Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ మిక్స్చర్ అండి. చేయడం చాలా ఈజీ, హెల్దీ కూడా. కేవలం ఐదే నిమిషాల్లో అయిపోతుంది. ఇంట్లో పిల్లలు ఖాళీగా ఉన్నారని చెప్పేసి వాళ్ళని ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి ఈ స్వీట్ కార్న్ అయితే వలవమని చెప్పానండి. పిల్లలు వలిచేసిన తర్వాత కుక్కర్ పెట్టేసా. కుక్కర్లో కొద్దిగా వాటర్ కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసి రెండే రెండు విజిల్స్ వేయించిన తర్వాత చూస్తే స్వీట్ కార్న్ బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత అందులో మనం వాటర్ పోసాం కదా ఒక కప్పు దాకా, ఆ వాటర్ని ఫిల్టర్ చేసేసుకుని ఒక బౌల్ తీసుకుని మనం ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ అందులో వేసేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని దాన్ని చిన్నగా కట్ చేశానండి. అలాగే మామిడికాయలు అయితే వచ్చేసినాయి కదా, నాకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి రెగ్యులర్గా వేసే నిమ్మరసం కాకుండా ఈసారి ఇలా పుల్ల పుల్లగా మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అందులోని ఒక మీడియం సైజు టమాటా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోని కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. అందులోని కొద్దిగా కారం, కొద్దిగా అంటే ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. అందులోని ఒక స్పూన్ చాట్ మసాలా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే మామిడి ముక్కలు వేసుకోండి, లేదు మాకు నిమ్మరసమే ఇష్టమైతే అదే వేసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అన్నీ సరిపోయాయా లేదా అని చెప్పి కొంచెం టేస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ కుక్కర్ పెట్టినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కానీ సరిపోలేదండి. అందుకు మళ్ళీ సాల్ట్ వేసేసి ఇంకొకసారి మిక్స్ చేసుకుని వేడివేడిగా తింటుంటే భలే యమ్మీగా ఉంటుంది. తక్కువ టైంలోనే అయిపోతుంది. డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.